హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to crazy Musugu Pillah. August 15 మన దేశానికి స్వాతంత్రం లభించిన రోజు. జనవరి 26 గణతంత్ర దినోత్సవం జరుపుకునే రోజు. మనకంటూ మన ప్రజలకంటూ ఒక చట్టం అనేది ఉండాలని, అది ఎలా ఉండాలి అంటే దేశాన్ని ముక్కలుగా కానివ్వకుండా ప్రజలందరూ కలిసి ఉండేలా చేస్తూ అందరూ సమానంగా జీవించేలా స్వేచ్ఛను హక్కును కల్పిస్తూ సమాజ అభివృద్ధికి తోడ్పడేలా ఉండాలని, ఈ విధంగా పరిపాలనా విధానం ఉండేలా ఒక చట్టాన్ని సృష్టించాలని నిర్ణయించుకున్నారు. దీన్ని తప్పకుండా ప్రతి ఒక్కరూ పాటించేలా ఉండాలని, ఇది ముందు తరాలకి కూడా ఉపయోగపడేలా విధానం కలిగి ఉండాలని నిర్ణయించుకొని ఈ నిర్ణయాలతోనే ఒక పుస్తకాన్ని, ఒక చట్టాన్ని రాసేందుకు పూనుకున్నారు. అలా రాసినదే రాజ్యాంగం. ఈ రాజ్యాంగంలో ప్రతి ప్రశ్నకు సమాధానం ఉండేలా చూడాలనుకున్నారు. వారు ఎవరో కాదు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈ రాజ్యాంగం రచించే బాధ్యతను అంబేద్కర్ గారు ఎంతో సంకల్పంతో తీసుకొని, నేను రాసే ఈ రాజ్యాంగం అనేది దేశానికి, ప్రజలకి, ప్రభుత్వానికి కరదీపికలా ఉండాలని, మన దేశాన్ని ప్రగతి వైపుకు అడుగులు వేసేలా చేయాలని, ప్రతి మనిషి మాట్లాడే హక్కును కల్పించాలని, ప్రతి మనిషి తనకిష్టమైన మతంలోకి వెళ్ళేలా, ఇష్టమైన దేవుణ్ణి పూజించుకునే హక్కును కల్పించాలని, అందరూ చదువుకునే అర్హతను కల్పించాలని, సామాన్యుడికి సైతం న్యాయం జరిగేలా చూడాలని, ఇలా అన్నిటికీ సమాధానంగా ఉండేలా రాయాలని సంకల్పించుకొని ఎంతగానో కష్టపడ్డారు. అందుకు తగినట్టుగానే ఎట్టకేలకు పూర్తి చేశారు. కేవలం ప్రభుత్వం విధి విధానాలు, శాసనసభలకు రూపకల్పన కాదు, కోట్లాది పేద ప్రజల ఆశయాలను ప్రతిబింబించాలన్నదే అంబేద్కర్ గారి ప్రధాన లక్ష్యం. అందుకుగాను వారు 1947 ఆగస్టు 29న రాజ్యాంగం రాయడం మొదలుపెట్టి 1949లో పూర్తి చేశారు. అంటే దాదాపు 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు. 1950 జనవరి 24న రాజ్యాంగ సభలోని సభ్యులంతా ఈ రాజ్యాంగాన్ని ఆమోదిస్తూ 284 మంది సంతకాలు చేశారు. ఇక వీరంతా అంగీకరించాక 1950 జనవరి 26న ఈ భారత రాజ్యాంగం అనేది అమలులోకి వచ్చింది. ఇక అప్పట్లో అన్ని దేశాల వారు వారికి స్వతంత్రం వచ్చాక వారి దేశాల అనుగుణంగా రాజ్యాంగాలని రచించుకున్నారు. అయినప్పటికీ ప్రపంచంలోనే అనేక దేశాల రాజ్యాంగం కంటే భారత రాజ్యాంగం ఉన్నత విలువలని కలిగి ఉందని ఆ రోజుల్లోనే భారత రాజ్యాంగం గొప్ప పేరుని పొందింది. అన్ని దేశాల వారు భారత రాజ్యాంగం అత్యుత్తమంగా ఉందని ప్రశంసించారు. ఇక ఇదండి జనవరి 26 గణతంత్ర దినోత్సవం ఎందుకు జరుపుకుంటారో తెలిసింది కదా. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. ఇంతవరకు వీడియో చూసిన వారందరికీ ధన్యవాదాలు. అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే.